ఇందులో ఏదైనా సరే నాలుగు వెయ్యి మేడం. ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇందులో చూడండి.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మేడం.
ఓకే చూడండి, సారీస్ అన్ని కూడా బాగున్నాయి. నాలుగు వెయ్యి రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ సారీ అయితే మనకి ఇదివరకు అయితే ఫైవ్ హండ్రెడ్కి అయితే అమ్మేవారంటండి. ఇప్పుడైతే మనకి పండగ ఆఫర్ అయితే టూ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నారండి.
డెబ్బై ఐదు రూపాయలు మేడం.
ఓకే, డెబ్బై ఐదు రూపాయలు.
కట్ట డోర్ కర్టెన్స్, విండో కర్టెన్స్ అన్నీ ఉంటాయి మేడం.
హాయ్ అండి, ఈ రోజు నేను వేల్పూర్ అయితే వచ్చానండి. వేల్పూర్లో నరేష్ కట్ పీసెస్ దగ్గర అయితే పండగ ఆఫర్ అయితే నడుస్తుంది. కాస్ట్ ఏ విధంగా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం రండి. షాప్ అడ్రస్ వచ్చి వేల్పూర్ రోడ్డు పెట్రోల్ బంక్ ఆపోజిట్లో అయితే ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. చూడండి, ఇప్పుడు మనం షర్ట్లు కూడా చూస్తున్నాము.
మూడు యాభై లంగాలు. నా ఇది నాలుగు ఐదు ఇచ్చినట్టు కదా మనం.
షర్ట్ వచ్చి రెండు యాభై మేడం.
షర్ట్ వచ్చి రెండు యాభై. ఓకే ఓకే
ఇంతవరకు ఫైవ్ హండ్రెడ్ అలా అమ్మే మేడం. ఇప్పుడు టూ ఫిఫ్టీ మేడం. మళ్ళీ ఇంకా తగ్గుతాయి మేడం.
ఓకే అండి.
పెద్దవాళ్ళు అయితే టూ ఫిఫ్టీ అలాగా.
ఓకే
ఇంకా కిడ్స్ వేర్ అయితే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా ఉంటాయి మేడం.
ఓకే, ఇక్కడ చూడండి, మనకి floral design, check model కూడా ఉన్నాయండి.
ఇందులో colours madam.
ఇక్కడ షర్ట్స్ కూడా చాలా మనకి రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారండి. ఇవన్నీ కూడా ఆఫరేనండి, క్రిస్మస్ సంక్రాంతికి ఆఫర్ ఇవి. ఓకే చూడండి, మనకి ప్లెయిన్ షర్ట్లు కావాలంటే ప్లెయిన్ అండి, లేదు మనకి డిజైన్ చెక్ మోడల్లో కావాలంటే అవి కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇలాంటి ఆఫర్ అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఒకసారి వేల్పూరు నరేష్ కట్ పీసెస్ దగ్గరకు ఒకసారి విజిట్ చేయండి. మీకు ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ పై అయితే స్క్రీన్ పై అయితే ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. కదండి, డ్రెస్సెస్ కాదు, సారీస్ మొత్తం అన్ని డ్రెస్సెస్ కూడా ఇక్కడ సారీస్తో సహా అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయండి. కిడ్స్ వేర్ కూడా.
Kids wear madam.
okay Okay, hoodies కదండి.
అవునండి మేడం.
ఎంతండి కాస్ట్?
వన్ ఫిఫ్టీ అలా పడుద్ది మేడం.
వన్ ఫిఫ్టీ. అబ్బో, వన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి ఇది హుడ్డీస్. చూడండి, అసలు ఏమొస్తుంది చెప్పండి వన్ ఫిఫ్టీకి. ఇంత మంచి ఆఫర్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఇంకా ఏవైనా వన్ ఫిఫ్టీ అండి.
అవును మేడం.
ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నాయన్నీ కూడా వన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారండి. మనకి లైట్ కలర్స్, డార్క్ కలర్స్, మనకి డార్క్ కలర్స్, లైట్ మొత్తం అన్నీ కూడా ఇక్కడ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. మన వీడియోలో చూసి కన్నా మనం డైరెక్ట్గా షాప్కి వస్తే మాత్రం కంపల్సరీగా మీకు నచ్చుతుందండి.
Saris two hundred madam.
Okay,
మొన్నటిదాకా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అమ్మాము. ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ పడుతుంది మేడం.
టూ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారు. ఓకే అండి.
ఏదైనా సరే మేడం.
సారీ చూడండి, ఇక్కడ చూస్తున్న ట్రాక్ లో ఉన్న సారీస్ అన్ని కూడా ఏ సారీ తీసుకున్నా చూడండి వర్క్ సారీస్ అనమాట.
ఇందులో వర్క్ ఉంటుంది మేడం. నా
ఇది మామూలు బయట అయితే చాలా కాస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడైతే చూడండి లైట్ వెయిట్ సారీ, బ్లౌజ్ కూడా ఇందులోనే వచ్చేస్తుందండి.
అవును మేడం.
ఓకే చూడండి, టూ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నారు. మనకి ఏంటంటే తక్కువకి ఎక్కడ వస్తుందా అని అనుకుంటారు కదండి. వేల్పూర్లో మంచి బెస్ట్ షాప్ అండి నరేష్ కట్ పీసెస్. ఈ షాప్కి మాత్రం విజిట్ చేయండి. ఓకే అండి, చూడండి ఎంత బాగుందో గ్రీన్ సారీ. ఇదైతే ఒకసారి ఓపెన్ చేయండి.
సరే.
గ్రీన్ సారీ చూడండి.
చాలా బాగుందండి డిజైన్. టూ ఫిఫ్టీ కంటే అసలు మామూలుగా మనం వర్క్ చేయించుకోవాలంటేనే చాలా కాస్ట్ అయితే ఉంటుందండి మనం బయట చేయించుకోవాలంటే వర్క్. కానీ అటువంటిది ఏమి లేకుండా అన్ని కూడా మనకి ఇక్కడ చాలా తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారండి.
శారీ అంతలా బుట్ట వస్తుంది మేడం.
చాలా బాగుందండి. బ్లౌజ్ ఎలా వస్తుందండి? ఎంత తక్కువకి ఇస్తున్నారేంటని మీరు డౌట్ పడవచ్చండి. మనకి ఏంటంటే క్రిస్మస్కి ఆఫర్ కాబట్టి మనకి ఇంత తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారండి. కస్టమర్లు ఏ విధమైన ఇబ్బంది పడుకోకుండా మనకి ప్రతి ఇయర్ కూడా మనకి ఇలా తగ్గించి అయితే ఇస్తూ ఉంటారండి పండగ సీజన్లకి. అంతే కదండి.
ఈ టైప్ పళ్ళు వచ్చింది మేడం.
ఓకే చూడండి చాలా బాగుంది. ఇది కూడా టూ హండ్రెడేనండి. మనకి నెట్ టైప్లో అయితే వచ్చిందండి. గోల్డ్ అండ్ పింక్ కలర్లో కాంబినేషన్లో చాలా బాగుంటుంది కదా. మనకి బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. అసలు టూ హండ్రెడ్కి అసలు ఏం వస్తుంది చెప్పండి అసలేని. ఇంత మంచి ఆఫర్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓకే వావ్, చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా ఇందులోనే వచ్చేస్తుందండి. మనం ఏర్పాట్లకి ఏం తీసుకోకర్లేదు. ఇవి ఎంత పడుతున్నాయి మేడం?
ఇవి యాభై రూపాయలు మేడం. పిల్ల kids wear
Okay, only fifty rupees.
fifty rupees madam.
Okay అండి. ఇక్కడ చూడండి కిడ్స్ వేర్ కూడా మనకి టీ షర్ట్లు అయితే ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ చాలా అన్నిటి మీద కూడా మన డ్రెస్సెస్ ఏంటి, సారీస్ ఏంటి, అన్నిటి మీద కూడా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. ఈ ఆఫర్ మాత్రం అస్సలు వదులుకోవద్దు. కిడ్స్ వేర్ అన్ని వెస్ట్రన్. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఈ సారీ అయితే మనకి ఇదివరకు అయితే ఫైవ్ హండ్రెడ్కి అయితే అమ్మేవారంటండి. ఇప్పుడైతే మనకి పండగ ఆఫర్ అయితే టూ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నారండి. సారీ చూడండి ఎంత బాగుందో. మనకి మ్యాంగో డిజైన్, మనకి మ్యాంగో, ఇది మ్యాంగో కలర్ అండి. స్టోన్ వర్క్ కూడా చూడండి, కుందన్ వర్క్.
Where do you spend most of your money? Shopping and all. Are you guys getting any robots uh, using your U P I?
మొన్నటి వరకు ఫైవ్ హండ్రెడ్ అమ్మేది ఇప్పుడు టూ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తారు.
అవును మేడం, ఓ టూ ఫిఫ్టీ మేడం.
చూడండి ఎంత బాగుందో సారీ అయితే. చాలా లుక్, మన సారీ చూడడం కన్నా కట్టుకుంటే చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లుక్ కూడా చాలా బాగుందండి సారీ.
డెబ్బై ఐదు రూపాయలు మేడం.
ఓకే, డెబ్బై ఐదు రూపాయలు.
కట్ట డోర్ కట్టేసి విండో కట్టేసి అన్నీ ఉంటాయి మేడం.
ఓకే చూడండి, ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి.
ఏదైనా డెబ్బై ఐదు మేడం. ఇందులో ఏదైనా సరే నాలుగు వెయ్యి మేడం. ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, ఇందులో చూడండి.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మేడం.
ఓకే చూడండి, సారీస్ అన్ని కూడా బాగున్నాయి. నాలుగు వెయ్యి రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారండి. రెండే కావాలంటే రెండు కూడా ఇస్తారు కదండి.
ఇస్తాం మేడం.
ఓకే, మనకి ఏంటంటే వెయ్యి రూపాయలకి నాలుగు కొనాలనే కాదండి, మనకి విడిగా కావాలన్నా రెండు కానీ మూడు కానీ కావాలన్నా కూడా మనకి ఇక్కడ అయితే ఇస్తారండి. ఇక చూడండి కలర్స్ అన్ని బాగున్నాయి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి.